అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. kommineni srinivasa rao గారి గురించి మాట్లాడే ముందు ఒకసారి ఈనాడులో ఈ వీడియో చూడండి.
8,25,055 మంది మహిళా సెక్స్ వర్కర్లున్నారు. వీరిలో 1,33,447 మంది సెక్స్ వర్కర్లతో ఏపీది తొలి స్థానం. 2005లో రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి గణాంకాల ప్రకారం ప్రస్తుతమున్న ఏపీ పరిధిలో 65,000 మంది సెక్స్ వర్కర్లు నివసిస్తున్నారు. 2022 నాటికి ఈ సంఖ్య రెండింతలు దాటింది. ఉమ్మడి అనంతపురం, కృష్ణా జిల్లాల్లో ఒక్కో చోట 17,000 మందికి పైగా ఉన్నారు. గుంటూరు జిల్లాలో 13,781, కర్నూలులో 12,709, చిత్తూరు జిల్లాలో 10,296 మంది చొప్పున ఉన్నారు. ప్రకాశం, తూర్పు గోదావరి, నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో 6,000 నుంచి 8,000 మధ్యన ఉన్నారు. కడప, విశాఖ, విజయనగరం జిల్లాల్లో 2,000 నుంచి 4,000 మంది ఉన్నారు. శ్రీకాకుళం జిల్లాలో కాస్త తక్కువ. కష్టపడి పనిచేసుకుని జీవించేందుకు ప్రయత్నిస్తే సమాజం తమను నమ్మట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము కావాలని ఇలాంటి పరిస్థితి.
చూసారు కదా, ఈనాడు వాళ్ళు చెప్పిందే కదా ఆ డేటా, ఈనాడు వాళ్ళు మాట్లాడిందే కదా. సరే, ఇప్పుడు మన ప్రబుద్ధులు మేము టీవీ డిబేట్లోకి వస్తే మా నోట్లో నుంచి వేదాలు మంత్రాలు మాత్రమే వస్తాయి, ఇంకోటి ఇంకోటి రాదు అని చెప్పేసి చెప్తారు కదా. ఆ ప్రబుద్ధులందరి మాటలు కూడా ఒకసారి వినండి.
విలువలు లేని మహిళ, సంస్కారం లేని మహిళ, నీతి లేని మహిళ ఎవరైనా ఉంది అంటే అది వైఎస్ భారతిరెడ్డి మాత్రం. ఏమమ్మా భారతిరెడ్డి, ఇద్దరి ఆడబిడ్డల్ని కన్నా సిగ్గుందా నీకు? చెప్పు తీసుకుని కొడతాం భారతిరెడ్డి, చెప్తున్నా. సజ్జల భార్గవ రెడ్డి గారిని, వాడి పెళ్ళాన్ని, ఈ భారతిరెడ్డిని, జగన్ రెడ్డిని నలుగురిని నుంచోబెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడది చెప్పు తీసుకుని కొట్టి అప్పుడైనా వీళ్ళకి సంస్కారం వస్తుందేమో. ఎందుకంటే తల్లిని చెల్లిని కూడా గౌరవించలేని సన్నాసిదవ జగన్మోహన్ రెడ్డి అయితే భారతిరెడ్డి ఇంకెంత వెధవై ఉంటుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. భారతిరెడ్డి, నువ్వు నీ పిల్లలు కూడా వెక్కి వెక్కి ఏడ్చే రోజు వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇవేమి మేము రానియ్యం సార్ అసెంబ్లీలో.
అభ్యంతరకరమైనది. చాలా అభ్యంతరకరమైన బాబు.
దయచేసి.
అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి, అదొక కూటమి. మా వాడిపోయిన రోజా, మా సిగ్గులేని రోజా, డబ్బుల కోసం కకృతి పడే రోజా, ఎంతటికైనా దిగజారిపోయే నగరి రోజా. నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గులేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా, అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి అడ్డగాడి. ఇలాంటి ఇంకొకరు ఉండరమ్మా. ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా. రోజా కొవ్వునే లడ్లో వాడారు.
పంది రోజా కుంభమేళాకి వెళ్ళింది, 50 మందిని లేపింది. రేపు ఫైనల్లో ఇండియా వెళ్ళింది మార్చి 9వ తారీఖు. దయచేసి రోజాని ఒక్క మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఆపండి. అది గనక పొరపాటున ఇండియా గెలిచిద్ది అని చెప్తే పట్టా పంచలైపోయింది. పందిని గొలుసులు కట్టేసినట్టు కట్టేయండి, దాన్ని మాట్లాడకుండా దానికి నోటికి ఆల్ the best. రోజా గనక పొరపాటున ఆల్ the best ఇండియాకి చెప్పింది అంటే అయిపోయింది.
వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది. వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు.
వైజాగ్ లో కాపురం పెడతాను, ఎవరితో పెడతాం మరి? అక్కడ నాకు తెలిసి విడతల రజని అక్కడ ఇల్లు కట్టింది. ఎవరితో కాపురం చేస్తావు నాకైతే తెలియదు.
రోజా.
పొద్దున్న పోతా అంతే.
మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లేరా?
ముగ్గురు ముసలి ముంజులు ఒకసారి చేయండి. ఈ ముంజులు గ్లామర్ పెరిగినాయంట. ఈ లపాకి ఈ ఆర్కే రోజా ఇది. ఈ ముసలి ముంజులో మాట్లాడుకోవడం చూడండి. ఇది కుక్క, ఇది ఏరగంధం లక్ష్మీపార్వతి కుక్క.
ఏం చిల్లర కాదురా మీరు.
విన్నారుగా? ఎలా మాట్లాడుతున్నారు ఒక్కొక్కళ్ళు. భారతీ రెడ్డి చెప్పుతో కొట్టాలి అది ఇది అని చెప్పేసి ఆవిడ స్టార్ట్ చేస్తే, ఈ కిర్రా కార్పి గాడు వాడు ఈ సేమ్ రాజా గాడు ముంజలని మాట్లాడుతున్నాడు వీడు. వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళని ఎందుకు వదిలేశారు అని చెప్పేసి సామాన్య ప్రజలందరూ భావిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కామెంట్స్ ఏ వీడియోస్ కింద వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అప్పుడు వీళ్ళని ఎందుకు వదిలేశారు, నెక్స్ట్ మీరు వచ్చిన తర్వాత అయినా కానీ మీరు మమ్మల్ని మాకు అడ్డు చెప్పకూడదు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు సామాన్య ప్రజలు అందరూ కూడా కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఏముంది ఇప్పుడు జర్నలిస్టులు కూడా అరెస్ట్ చేయొచ్చు ఏ కారణం లేకపోయినా సరే. అక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆపోజిట్ కృష్ణంరాజు గారు మాట్లాడింది ఆయన ఖండించారు. ఖండించినా కానీ వీళ్ళు ఇది చేశారు. రేపొద్దున TV5లో ఒకడు వచ్చి మాట్లాడిన మాటలకి TV5 లేకుండా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రజ్యోతి గురించి కూడా, ఆ వెంకటకృష్ణ గారి గురించి, లేకపోతే ఆ సాంబా గురించి, లేకపోతే మనోడు అడి పేరు ఏం పేరు TV5 మూర్తి గురించి కానివ్వండి, వీళ్ళందరినీ కూడా చేయొచ్చు. ఇప్పుడు రేపొద్దున అధికారం మారుతుంది. అధికారం ఎప్పుడు వీళ్ళదే ఉంది కదా. అధికారం ప్రజలు ఎప్పుడు ఒకళ్ళకే ఇవ్వరు కదా. తెలంగాణలో అయినా 2 సార్లు ఇచ్చారు కేసీఆర్ గారికి, ఆంధ్రాలో అది కూడా ఉండదు పరిస్థితి. చూద్దురు అధికారం మారితే నెక్స్ట్ ఇదేదో మాకు మోదీ సపోర్ట్ కూడా ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. ఎల్లకాలం కేంద్ర ప్రభుత్వంలో మోదీ గారే ఉంటారు కదా, అది కూడా ఆలోచించుకోండి. లేదు అప్పుడు మేము కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటామంటే దేవుడు అన్ని చూస్తూనే ఉంటాడు అని చేస్తూనే ఉంటారు. చూద్దాం మీరేమనుకుంటున్నారో నాకు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.